కాంగ్రెస్ గూటికి చేరిన వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ కి అవిశ్వాస పరీక్ష ఎదురైంది. నో కాన్ఫిడెన్స్ ప్రవేశపెట్టాలని నోటీస్ ఇచ్చారు బీఆర్ఎస్ కౌన్సిలర్లు.
తెలంగాణలో వలసల జోరు పెరుగుతోంది. కాంగ్రెస్ గూటికి క్యూ కడుతున్నారు నేతలు. క్రమంలో వికారాబాద్ జిల్లా రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ZP chairperson Sunitha Mahender Reddy BRS కు రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరారు. తెలంగాణ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి సునీత మహేందర్ రెడ్డికి కండువా కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు. ఎంపీ టికెట్ ఇస్తారనే హామీతోనే సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ లో చేరారనే ప్రచారం జరుగుతోంది. పట్నం మహేందర్ రెడ్డి ప్రస్తుతం ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్సీగానే కొనసాగుతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ కు రాజీనామా చేసిన సునీత మహేందర్ రెడ్డి జెడ్పీ చైర్పర్సన్ పదవికి ఎందుకు రాజీనామా చేయలేదనే పాయింట్పై వికారాబాద్ పాలిటిక్స్ అవిశ్వాసం టర్న్ తీసుకున్నాయి. సునీత మహేందర్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తూ తన పదవికి రాజీనామా చేయాల్సి ఉందని, కానీ చేయలేదు కాబట్టి ఆమెపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని నిర్ణయించుకున్నామన్నారు. నో కాన్ఫిడెన్స్ మోషన్ ప్రవేశపెట్టాలని కోరుతూ సంబంధిత అధికారికి నోటీసును అందజేశారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కానీ నైతిక బాధ్యత వహించకుండా పదవి వ్యామోహంతో ఇంకా పదవిలో కొనసాగాలనేటువంటి చర్యను ఖండిస్తూ మేమందరం కూడా జిల్లా పరిషత్ మెంబర్లమందరం కూడా అవిశ్వాస తీర్మానం పెట్టడానికి.
మేమందరం కూడా ఏకతాటి మీద ఉన్నాం. 13 మంది జెడ్పీటీసీలు అందరం కూడా అవిశ్వాస తీర్మానం ఎప్పుడు పెట్టినా కూడా ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొని కొత్త చైర్మన్ ఎన్నుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.
అధికారులు ఎప్పుడు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినా హాజరు కావడానికి తాము సిద్ధమన్నారు 13 మంది కౌన్సిలర్లు. పైలట్ రోహిత్ రెడ్డి, ఆనంద్, మహేష్ రెడ్డి, పట్నం నరేందర్ రెడ్డిలతో చర్చించారు వికారాబాద్ కౌన్సిలర్లు. అవిశ్వాసం నోటీసుతో వికారాబాద్ జెడ్పీ రాజకీయాలు హాట్ హాట్గా మారాయి.